ఇక్కడ ఏంటి అంటే మీకు ప్రతి డీటెయిల్ ట్రెడిషనల్ లోనే ఉండాలి. ఎంటర్ అవ్వగానే మా పాత హోమ్ కి వెళ్ళినట్టే ఉండాలి.
అవును.
ఆ లుక్ కోసం ఏంటంటే ఇది సేమ్ కార్వింగ్ సోఫానే తీసుకున్నాము. సో ఈ ఫ్యాబ్రిక్ కూడా మొత్తం మీకు ఫ్లోరల్స్ వచ్చేసి ఉంటాయి.
అవును.
అంటే మనకు ఫ్లవర్స్ ఈ డిజైన్స్ అన్ని ఒకప్పటి స్టైల్, సో అదే స్టైల్ ఫాలో అవుతూ ఇక్కడ పెట్టేసామన్నమాట. దీనిపైన పిల్లో కుషన్స్ చూసినా కూడా మీరు పిచ్ వైట్ అయిపోయి ఇచ్చాము. అంటే మనకి ఎక్కడైతే వాల్ పేపర్ చూసారో ఆపోజిట్ ఆ కౌ ఆ టైపే ఈ కుషన్స్ కూడా హైలైట్ చేసేసాము.
అవును. యెస్.
చాలా సింపుల్ తీసుకున్నాం. నెక్స్ట్ మన పూజ దగ్గరికి వస్తే
అదేది సెపరేట్ కనిపించాలనే ఉద్దేశంతో చేశారు కదా!
కరెక్ట్ జస్ట్ ఒక పార్టీషన్ టైప్ సపరేషన్ కోసం అలా ఇచ్చాం అంతే జనరల్ గా మీకు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో నెక్స్ట్ మన పూజ దగ్గరికి వస్తే డే వన్ కస్టమర్ కాసాకు వచ్చినప్పుడు ఫస్ట్ అడిగిన question puja.
హ్మ్. హ్మ్. అవును.
So end of the day నాకు మీరు ఏమైనా చేయండి, పూజ చాలా మంచిగా హైలైట్ అవ్వాలని చెప్పారు.
యెస్. లేడీస్‌కి మెయిన్‌గా ఎక్కువగా ఉండేది పూజా గది and kitchen.
Correct Correct.
So, పూజా గదిని మరి ఎట్లా మీరు డిజైన్ చేశారు?
Yeah, ఇనిషియల్ చెప్పినప్పుడు కాసాకు వచ్చినప్పుడు కస్టమర్స్ ఏమని అడిగారంటే ఇప్పుడు అంత మోడర్న్ పూజస్ అయిపోయాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ ఆవులతో మన డిజైన్ గ్లాసెస్ ఇవ్వడం, ప్రొఫైల్ డోర్స్ ఇవ్వడం, గ్లాస్ డోర్స్ ఇవ్వడం అలా ఎక్కువ అయిపోయింది.
హ్మ్.
సో కస్టమర్ ఏంటంటే నాకు వింటేజ్ థీమే కావాలి, మెయిన్ బ్రాస్ ఐటమ్ ఉంది అది నాకు ఇంక్లూడ్ చేయాలి And add on brass item కూడా తెచ్చుకోవాలని చెప్పారు.
okay.
సో అందుకే ఏం చేస్తామంటే ఫస్ట్ ఇనిషియల్ పూజ అనగానే మేము వినీరే సజెస్ట్ చేసాం.
హ్మ్.
సో ఫస్ట్ పూజ వినీర్ సజెస్ట్ చేసిన తర్వాత త్రూ అవుట్ హౌస్ కూడా వినీర్ మార్చాల్సి వచ్చింది.
హ్మ్.
So first puja veneer with brass item complete include చేస్తాం. మీరు ఇక్కడ చూసారంటే ఆల్మోస్ట్ ఇది 200+ kgs of brass use చేస్తాం ఇక్కడ.
ఓహో!
యా, సో ఇవి ఈ గంటలు చూసారు కదా, ఇవి ఒక్కొక్కటి 80 80 kgs మనకి.
హ్మ్. హ్మ్. నాకొక డౌటండి.
యా
ఇంత పెద్ద ప్లేస్ ఉంది కాబట్టి మీరిట్లా సజెస్ట్ చేశారు. అదే కొంచెం చిన్న సైజ్ ఉన్న వాళ్ళకి ఎట్లా సజెస్ట్ చేస్తారు?
యా చిన్న సైజు ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మనకి బాక్సెస్ లాగా క్రియేట్ చేస్తాం.
హ్మ్. ఆహాహా!
సో ఇక్కడ రూమ్ టైప్ వచ్చింది కాబట్టి ముందు కస్టమర్ ప్రీ ప్లానింగ్ తీసుకోవడం దానికోసం తీసుకున్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకంటే వాళ్ళకి పూజ చాలా మ్యాండేటరీ. సో అందుకని మన ఫ్లాట్ తీసుకున్నప్పుడు పూజ ఏదైతే పెద్ద రూమ్ వస్తుందో వాటినే కంక్లూడ్ చేసుకున్నారు కస్టమర్స్.
ఆ! హ్మ్. యెస్.
సో మీరు పూజ లోపల చూసారు అంటే ఇక్కడ కూడా చూసారా, అష్టలక్ష్మి తీసుకున్నాము.
హ్మ్. ఆ!
సో పైన కూడా మన ఆవులు విత్ కమలా తీసుకున్నాము. సో ఇది మొత్తం veneer panelling. So back side ఏం చేసాం, జస్ట్ టైల్ ఇది మనకి
ఆహా! అది టైలా? గ్లాస్‌లా అనిపిస్తుంది?
హై గ్లాస్.
ఆ! ఓకే.
ఇక్కడ ఎక్కడైతే డిజిటల్ సైడ్స్ టైల్స్ ఉన్నాయో సేమ్ అలాగే తీసుకున్నాము.
ఆ! ఆ!
సో పైన చూసారంటే ఒకసారి మీరు.
హుహుహు. యాహ్! అక్కడ గూడా.